నన్ను పడుకున్న దాన్ని లేపి మరి స్కూటీ నేర్పిస్తారన్నాడు.
పీ సైడ్ ఉంది. అసలు చెప్తా, స్టాండ్ అయిను స్టాండ్.
అబ్బబ్బ తీరిపోయే నిన్నాళ్ళు కన్న కళ.
అన్న ఇప్పుడు నేను కారు కొనిచ్చిన అనుకో, ఇప్పుడు గొడవ అయింది అనుకో, ఇంకో అమ్మాయితోటి కార్లో పోతే ఎవరు కనిపించరు కదా.
నాతో రా చూపిస్తా సరదా.
ఇంటికి పోదాం ఇప్పుడు.
సంతోషమంతా రెక్కలుగా.
ఇది నొత్తాలిరా బ్రేక్ వస్తే.
ఇది చూడు, వెళ్ళిపోయాం.
నువ్వు ఎందుకు అట్లా వెనక్కి
మళ్ళీ దుంకని దుంకి వెళ్ళిపోదామని.
లాటరీ కొట్టిన సిన్నోడా సిట్టి నీది.
నాకు నమ్మకం లేదు.
నేను చెప్తా, చెప్ ఆగు.
అటు అటు గుంతుంది, ఆ గుంతలకు దుంకగలం.
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में।
ఆపి ఆపి ఒకసారి ఆప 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 ఆపు.
రాజు గారి ఏనుగు మీద రై రై.
అటు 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 అటు. సాయిరామ్. గొర్రె లెక్క చూసినావు అనుకో, ఇంకా నువ్వు దిగు అన్నారు కదా ఒకడు పాపక పరి అని. అప్పుడు అన్న నాకు తిరిగి కాను మరి ఏమన్నా.
Ravan మళ్ళా ఆ రోజులాగా ఎగ్జైట్మెంట్ అసలు పెట్టుకోను. నన్ను పడుకున్న దాన్ని లేపి మరి స్కూటీ నేర్పిస్తారన్నాడు. ఫుల్ డీప్ స్లీప్లో పోయినా నేను ఈ టైంలో లెవెల్ థర్టీకి పడుకున్న దాన్ని లేపిండు. మొన్నేమో అమ్మతో తెప్పించినావు, ఈరోజేమో నేర్పిస్తాను తీసుకొని పోతున్నావు.
మళ్ళీ ఎందుకయ్యా వీళ్ళు లిఫ్ట్ కొని అని చెప్పి చంపేటోళ్ళు. నేను బండి నేర్పిస్తాను మనం చేస్తే
బండి సరే బండి నేర్పిస్తావు, తర్వాత బండి కొనిపించమంటే అప్పుడు కొనిస్తావా?
ఎక్కువ
బండి కొని అంటే అప్పుడు
అరే స్కూటీ నేర్పిమంటే నేర్పిస్తున్నారా, బండి కొనియాలంట.
అట్లాంటి ఇట్లాంటివి
కారు కొనిస్తా. కారు ఎట్లా నడిపినారా నిన్న?
నువ్వు కారు నడిపావు, కారు నేర్చుకో.
కారు నడిపినా తెలుసానా
మరి అంటే కార్ నడిపి నేను నాతో గొడవ అయినప్పుడు ఇంకో అమ్మాయితో బయటికి పోదామని ప్లాన్ వేస్తున్నావు అనమాట.
భయ్? ఎట్లా నడిపినా? ఇలా బ్రేక్ కొడితే
కారు కొని మళ్ళీ అడుగు, కారు కొని మళ్ళీ అడుగురా, కారు కొని మళ్ళీ అడుగు.
అదే అంటున్నా, కారు కొంటే లేదన్నా నువ్వు బండి కొని కాదన్నా.
కారు కొని
ఇప్పుడు నేను కారు కొనిచ్చిన అనుకో, ఇప్పుడు గొడవ అయింది అనుకో, ఇంకో అమ్మాయితోటి కార్లో పోతే ఎవరు కనిపించరు కదా.
అబ్బా Mouni అనుకొని లైట్ తీసుకుంటారు. ఇప్పుడు కార్లో పోదామని ఫిక్స్ అయినాం అనమాట.
అమ్మ నువ్వు బండి నేర్పించినప్పుడు బండి కొనిస్తే నువ్వు వేరే అబ్బాయితో వెళ్తే గొడవ
దారా
ఏ అట్లా లేనన్న, మా
ఎందుకు?
బైక్ బైక్
వానికి దోహం చేయ. ఇట్లా కూర్చుంటా నీతోటి ఈరోజు నుంచి మాట్లాడ.
రెండు టాస్కులు ఉన్నాయి. బండిలో పెట్రోల్ లేదు, ఏడ అయిపోతే తెలియదు. పెట్రోల్ బంక్ దాకా బండి పోదు. ఇంకోటి ఏమో ముంగ ముంగటి దానికి టైర్ గాలి లేదు.
పెట్రోల్ నువ్వే కొట్టిస్తావు. అదే నువ్వే కొట్టిస్తావు పెట్రోల్.
రెండు టాస్కులు బండి బైక్లో రేపు వెళ్తాను. ఇప్పుడు చెప్పు, నీకు తెలిసినే చెప్పు బండి నేర్చుకో.
ఇక ఇట్లా లేపాలి, స్టాండ్ ఇట్లా తీయాలి. ఇది అయ్యో
అయ్యో ఇదే మీరు ఎప్పుడు చేసేది ఇదే, ఇటు ఇటు చేస్తారు అయ్యో అంట.
బండికి ఎట్లా అగో అయ్యో.
బ్రేక్ పట్టుకో, బ్రేక్ పట్టుకో, స్టాండ్ వేసి నువ్వు కూర్చో. నాకు నమ్మకం లేదు, అటు అటు గుంతుంది, ఆ గుంతలకు దుంకగలం.
నేను చెప్తా, చెప్ ఆగు.
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में। आज।
నేను యూట్యూబ్లో నిన్న చేసిన, ఇది కీ అంటుంది.
ఏమంటుంది?
కీ ఇగో ఇదా నొత్తాలా?
అది సెల్ఫ్ ఈ సైడ్ ఉంది. అసలు చెప్తా, స్టాండ్ అయిను, స్టాండ్.
అబ్బబ్బ తీరిపోయే నిన్నాళ్ళు కన్న కళ.
ఇగో ముంగడి బ్రేక్, అది అది ముంగడిదే కదా.
కాదు ఇది వెనకది.
ముంగడిది ఇది అసలు నొక్కకు, ఇది అసలు నొక్కకు నువ్వు, ఇది ఒకటి హ్యాండిల్ చేయి.
ఇదే నొత్తాలరా ఇంకా నేను ఇది నొత్తాలరా బ్రేక్ వస్తే.
ఇగో ఇది చూడు, ఎందుకు నొక్కుతావు, ఇది స్కిడ్ అవుతుంది, అది నొక్కకు. నేను చెప్పింది నేను లేకుంటే నేర్పియా. ఇంత ఇంతే గింత ఇచ్చుకుంటే ఇట్లా తగ్గి అంతే, మొత్తం ఇయ్యకు నువ్వు అసలు. స్టాండ్ చేసుకుని మెల్ల మెల్ల నడుపు.
నువ్వురా, నా మీద నమ్మకం లేదు నాకు.
నువ్వు చూపిస్తున్నావు
సాయిరామ్ నువ్వు ఎక్కురా.
ఇది పట్టుకో.
ఏ వెళ్ళపోను
నువ్వు ఎందుకు అట్లా వెనక్కి?
మళ్ళీ దుంకని దుంకి వెళ్ళిపోదామని.
లాటరీ కొట్టిన సిన్నోడా సిట్టి నీది.
ఆపి ఆపి ఒకసారి ఆప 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 ఇటు తిప్పు, ఇటు తిప్పు, మొత్తం తిప్పు, హ్యాండిల్ మొత్తం కొంచెం రేసి. మెల్ల మెల్ల రేసి, భయపడకు, మెల్లగి. ఇది వదులు, మెల్ల పో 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 బర్రలు. మెల్ల మెల్ల కాలు మీద పెట్టుకో, నేను పెడతా కానీ. సాయిరామ్
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
అంటే తిప్పుకో, బండి తిప్పుకో, తొందర తిప్పుకో. నేను దిగుతా, దిగుతా, దిగాలా? ఒకసారి వాయిస్ పట్టు పట్టు పట్టు.
ఆ, ఆ, ఆ.
అది పడకుండా కాలు పెట్టుకో, ఏం కాదు.
ఇది ఉండనే ఇది ఉండనే ఇది పోతా, ఆడదాకా పోతా.
ఆ? పోతావా?
నాతో రా చూపిస్తా సరదా.
తొందర నడు. నడు, మెల్ల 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 మెల్ల. ఏ బ్రేక్ ఎన్ని?
రాజు గారి ఏనుగు మీద రై రై.
ఇది లెఫ్ట్ సైడ్ కొట్టు బ్రేక్, రైట్ సైడ్ కొట్టకు. తిప్పుకో, మెల్ల తిప్పుకో.
లోపలికి పోనా?
హాయ్, ఇటు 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 ఇటు. వస్తారు ఇక అట్లా రౌండ్ వేసుకుంటూ అటు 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 అటు.
వచ్చు.
సాయిరామ్ నా గుద్దల బత్తాయి పడ్డదిరా.
నువ్వు నువ్వు నేర్చుకో, ఒక్కదాని అయితే మంచిగా నేర్చుకుంటావు, నేర్చుకో. ఇట్లా పెడితే ఆ, ఒక్కదాని మంచి బండి స్టార్ట్ కాదు, అది కిక్కు కొట్టాలి ఒక్కొక్కసారి.
అంటే నేను చచ్చిపోయినా నువ్వు బతుకుతావు కాదు, నువ్వు చచ్చిపోయినా
ఇగో ఏ నీకు వచ్చే, నువ్వు ఇట్లా పో, ఒక రౌండ్ వేసుకుంటా. ఆ రోడ్ ఉందా, ఆ రోడ్డుకు పో, భయపడకు, మెల్ల పో, కాలు పెట్టుకో, పైన పెట్టుకో.
అయ్యా సాయిరామ్.
ఎట్ట తిప్పుకో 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 తిప్పుకో. హ్యాండిల్ అటు. బండి వస్తుంది. అయిపోయింది ఆడ, అయిపోయింది ఆడ, అయిపోయింది. ఆయనకి ఈరోజు ఈరోజు మూడు ఉంది ఆయనకి. ఉండలే
అయ్యా తల్లి,
గొర్రె లెక్క చేసినావు అనుకో, అయిందా? నువ్వు దిగు, బండి దిగు, పట్టుకో, ఇది పట్టుకో. అది ఎంతది, అది అటు వెళ్ళిపోయింది అనుకో, పుచ్చుకున్నా. సరే దా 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 సరే దా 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 నువ్వే నడుపు, నేను ఏమన్నా నీకు వచ్చిన కాడికి పో. ఇంకొక రౌండ్ వేసుకున్నాం.
మనం పేరు పెట్టొద్దు, పేరు పెట్టొద్దు నాన్న.
మీరు పెట్టరమ్మా, పెట్టినారు కదా ఒకటి పాపక పరి అని. మెల్ల లారీలు వస్తాయి, ఒక రౌండ్ వేసుకొని రా. ఇటు దారా అయ్యా, నువ్వు మళ్ళీ ఆడికిపోయినాక మళ్ళీ తిప్పాల్సి వస్తుంది. సో గైస్ మీరే చెప్పండి, ఆడ బ్రేక్ పడుతుందా రా? ఆడ చూడు ఒకసారి.
ఎందుకు పడిద్ది ఆడ బ్రేక్ వెళ్ళిపోయేది. అదిగో చూడండి కాలువ.
అప్పుడు అన్న నాకు తిరిగి కాను మరి.
Two hours later.
ఏ ఏంద్రా చెల్లి ఇంకా రాలేదు?
రాలేదా?
రాలేదురా ఇంకా.
మజాకులాడకు అయ్యా నువ్వు.
అరే ఒక రౌండ్ వేసి రమ్మన్నావు చెప్పావురా, ఇంతవరకు రాలేదు.
మళ్ళీ అసలు వచ్చి పోలేదా మనకి బండి తీరా మళ్ళా?
ఆహా
సైరా అరే వచ్చుంటుంది రా అనుకుంటే చెప్పింది. నీకు కావాలంటే దిగో. పెట్రోల్ పంపించానా? ఇప్పుడు మళ్ళీ వచ్చిందా? రాలేదు. ఏమన్నా అయ్యింది అనుకున్నా, వేసుకుంటాడు అన్న. ఇదేనా పోయింది? తేజ కూడా వస్తుంది. తేజ తేజ ఫ్యామిలీ అట్రా నువ్వు బండి రానొచ్చి వస్తుంది. అరే అరే అయ్యో రా ఇప్పుడు నన్ను ఏమన్నా నాకేమన్నా కాదా? ఇది పట్టుకో పట్టుకో లేకపోతే లేపు.
ఎంత సేపు అయింది చెల్లి నువ్వు వెళ్ళి?
ఏం చేస్తున్నావు ఈడా?
తిప్పుకుందామంటే కింద పడిపోయింది.
కాదు
ఇట్లా.
రేపు పొద్దున ఇంకొక బండి మంచిది వస్తుంది, అది నేర్పిస్తుంది. నీకు వద్దని చెప్తే ఒకటి మొండికి పడి ఇడికి వచ్చిన వాడు దొరికితే చెరువులో ఓన్ మీదకి వస్తుంది. దాదా దాము సతాయించకు నువ్వు టైంలో.
బండిని
ఎక్కువ ఇంటికి పోదాం ఎక్కు. సరే నే- ఆడ ముంగట నేర్పిస్తా, ఆడ రౌండ్ ఉంది.
అంటే నా కోసం ఒక పది పది గంటలు కూడా వెయిట్ చేయలేవా బండి నేర్చుకోవాలని?
ఎంత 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 చెప్పు?
పది గంటలు నేను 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 ఆడనే
పది గంటలేంది ఇంటికి పోదాం ఇప్పుడు.
సంతోషమంతా రెక్కలుగా.
ఆడ నేర్చుకుంటాడు.
రేపొద్దాం మళ్ళీ, ఒకటే రోజులో రాదు, రోజులో వస్తుంది. ఏదో ఒక రోజు ఏమైనా అయ్యింది అనుకో.